Pithapuram MLA ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గ పరిధిలోని పిఠాపురం నుంచి కాకినాడ రూరల్ వాకలపూడి వరకు సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరీక్షించేందుకు హామీ ఇచ్చారు. పవన్ హామీ ఇస్తే నెరవేరినట్టేనని అక్కడి జనం నమ్ముతున్నారు. ఇక ఇందులో భాగంగా సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించడానికి కేంద్రం నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ విభాగంలోని national centre for coastal research సైంటిస్టుల సత్యకిరణ్ రాజు, సుధీర్, ప్రీతిశేఖర్ ఉప్పాడ విచ్చేశారు. ఇక అక్కడి ప్రాంతాన్ని సందర్శించారు, గ్రామస్తులతో సమావేశమయ్యారు. ఇక ఈ ప్రాంతాన్ని కోత నుంచి రక్షించేందుకు చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. దీంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏరియాలోని కోస్టల్ ప్రొటెక్షన్ కోసం ప్రాజెక్ట్ చేయడం కోసం అని చెప్పి జనాలతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం అని గ్రామ ఈ మీటింగ్ కండక్ట్ చేసాము. ఇక్కడ మనం వీళ్ళ దగ్గర ఉన్న అన్ని ఇన్పుట్స్ తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ప్రపోజల్ తయారు చేసి ఇక్కడ ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అనేది తయారు చేసి సబ్మిట్ చేస్తాం. ఏరియాలోని కోస్టల్ ప్రొటెక్షన్ కోసం ప్రాజెక్ట్ చేయడం కోసం అని చెప్పి జనాలతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం అని గ్రామ ఈ మీటింగ్ కండక్ట్ చేసాము. ఇక్కడ మనం వీళ్ళ దగ్గర ఉన్న అన్ని ఇన్పుట్స్ తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ప్రపోజల్ తయారు చేసి ఇక్కడ ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అనేది తయారు చేసి సబ్మిట్ చేస్తాం. ఏరియాలోని కోస్టల్ ప్రొటెక్షన్ కోసం ప్రాజెక్ట్ చేయడం కోసం అని చెప్పి జనాలతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం అని గ్రామ ఈ మీటింగ్ కండక్ట్ చేసాము. ఇక్కడ మనం వీళ్ళ దగ్గర ఉన్న అన్ని ఇన్పుట్స్ తీసుకుని దాని